Thank you Rama.
photo ఒకటి తీసుకున్నాం.
Thank you.
Thank you sir.
Good. రాయా
సార్ నమస్తే సార్.
రండి. నీ పేరేంటా?
రామచంద్రప్ప సార్.
రామచంద్రప్ప.
అవును సార్.
ఏంటి రామచంద్రప్ప, ఏంటి చెప్పు, ఏం చేస్తావు నువ్వు?
సార్ అదే మేము వ్యవసాయం చేస్తాం సార్.
ఎంత భూమి ఉంది?
మూడు ఎకరాలు ఉంది సార్.
మూడు ఎకరాలు ఉంది.
మూడు ఎకరాలు
నీకు ఇప్పుడు వచ్చిందా మన అన్నదాత సుఖీభవ?
వచ్చింది సార్.
నీ అకౌంట్లో పడింది ఏడు వేల రూపాయలు పడింది కదా.
పడింది పడింది ఏడు పడింది సార్.
ఇంకా ఏంటి, ఏం పంటలు వేస్తావు?
వరి వేసిండాము, టమాటా వేసిండాము, రాగులు వేసిండాము. బాగుంది. ఏదో మనకు ఈ భూగర్భ జలాలు రాక మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
ఎట్లా నువ్వు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నావు?
మా రైతులకు చాలా ఉపయోగం పడుతుంది సార్.
నువ్వు
సార్ మేము పుష్టిగా వ్యవసాయం సార్ అది.
వ్యవసాయం చేస్తున్నావు.
అవును, ముందు బోర్లు వేస్తే వెయ్యి అడుగులు బోర్ వేస్తే కూడా నీళ్ళు రాదు, వెయ్యి ఎన్నూరు వేస్తే రాదు.
వెయ్యిన్ని ఇన్నూరు వేసావు.
వేసిండాం సార్, అది కూడా ఫెయిల్యూర్ అయిపోయింది. కొన్ని బోర్లు ఇప్పుడు వస్తామని కొన్ని వేసినది. ఇప్పుడు రైతులంతా చాలా సంతోషం పడిపోయినారు సార్.
ఒక నమ్మకం వచ్చింది ఇప్పుడు.
అవునవును, పౌర్ణమి నాడు చంద్రుడికి ఎంత కలవశం వచ్చిందో అంత కలవశం మన కోపానికి వచ్చేది సార్. చాలా సంతోషం రైతులకు, చాలా బాగుంటారు సార్.
ఎన్ని కిలోమీటర్ల నుంచి వస్తాను తెలుసా నీకు నీళ్ళు?
ఏడునూరు ఏడునూట యాభై కిలోమీటర్లు ఇంకా వస్తుంది సార్.
ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల నుంచి వస్తాను, శ్రీశైలం నుంచి.
అవును అవును సార్. శ్రీశైలం ఇంకా రావాలంటే గంగా జలాల్లో మేము చేసిన అదృష్టమేమో అది అది నీ దైనికనే సార్ ఇది వస్తా ఉండేది.
అందులో కొండలు, వాగులు.
మీ నీ దైనిక చాలా మనిషి బాగా సుఖపడతారు సార్.
దాన్ని దాన్ని నేనే ప్రారంభించా.
అవును సార్, అవును సార్.
ప్రారంభించి ఈరోజు మళ్ళీ నేనే పూర్తి చేస్తున్నా.
చేస్తే చాలా రైతులకు చాలా ఉపయోగం పడుతుంది సార్.
మొత్తం రాయలసీమ ఉండే రైతులందరికీ
నిన్ను జనం జన్మానికే మేము మర్చిపోము సార్ రైతులు. జనం జన్మానికే మర్చిపోము.
మర్చిపోకుండా మళ్ళా
ఎప్పుడు మంది పచ్చ పసుపు జెండా ఎగురుతూనే ఉండాలి సార్ ఎప్పుడూను. అవును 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 సార్, అవును.
వెళ్ళాలి. మీరందరూ కూడా బాగుపడాలి. ఆ పసుపు జెండా కింద మీరందరూ కూడా శుభం జరగాలి, అన్నీ జరగాలి, మంచి జరగాలి,
మేము అది ఎగిరితేనే మాకు శుభేష్ బాగుండేది.
బాగుంటుంది.
రైతులకు బాగుండాలంటే మీరు ఉండాలి సార్.
మీ మీ భవిష్యత్తు బాగుండాలి. ఎంతమంది పిల్లలు?
సార్ నేను ముగ్గురు కొడుకులు ఒక కూతురు సార్.
ఏం చదువుతారు వాళ్ళు? ఏం చేస్తారు?
ఒక ట్రాక్టర్ లోన్ తీసి ట్రాక్టర్ తీసుకున్నాము.
ట్రాక్టర్ తీసుకున్నావు.
ట్రాక్టర్ తీసుకున్నాము. నాలుగు ఆవులు ఉంది.
ఆవుల్లో ఎంత వస్తుంది?
ఆవుల్లో నెలకు పదహైదు వేలు ఇరవై వేలు ఇంకా డబ్బులు వస్తుంది సార్.
ఓకే.
అవును
నేను ఒకప్పుడు మీ అందరికి ఒక మాట అనేవాడిని, నీకు కొత్తలో జ్ఞాపకం ఉందో లేదు, ఆవులు పట్టిస్తానంటే అందరూ నన్ను ఎగతా ఎగతాళి చేశారు.
ఉంది సార్, తెలుసు. అవును అవును, ఆవులు లోన్ తీసి. అవును అవును,
ఇప్పుడు ఆవులే ఆధారం అయిపోయింది.
ఆవులే ఆధారం ఉంది సార్, ఆవుల ఆధారం ఉంది. ఒక కొడుకు పోలీసు ఇంటర్వ్యూ చేసి మొన్న ఒకటిన్నర మార్కుల పోయలేరు సార్.
అరే
ఇంట్లో ఉన్నాడు, ఏం పని లేదు.
వేరే ఏదైనా ఉద్యోగాలు చేయొచ్చు కదా, ఏదో చాలా ఉన్నాయి కదా అవకాశాలు.
కొడుకు ఉన్నాయి సార్, ఇది పోయలే పోయలేదు సార్.
అది అది పోతే పోయింది, ప్రైవేట్లో ఉన్నాయి.
లేకపోతే
ఇప్పుడు మన ఫ్యాక్టరీలు చాలా వస్తున్నాయి ఇక్కడ.
సరే సార్, డిగ్రీ చేసి
ఏం చదువుకున్నాడు? డిగ్రీ చేస్తే ఆ ఫ్యాక్టరీలో చాలా వస్తున్నాయి, నేర్చుకోమని ఇంకా బాగుంటుంది భవిష్యత్.
సరే సార్.
ఏదో బాగుంటే చాలు.
ఓకే,
మీ ఇంకా మేము కూడా చాలా సుఖపడి ఉన్నాం సార్. ఫస్ట్ మీరు బోర్ ఇచ్చింది కూడా మేము అది బోర్ వేసుకున్నాం. ఫస్ట్ ఫస్ట్ మీరు వచ్చినప్పుడు ఇచ్చింది బోరు చాలా రోజులు పోయింది సార్ అది.
ఇప్పుడు మీకు అందరికీ ఉచిత కరెంట్ వస్తుంది, అన్నీ కూడా చేశాం.
మున్నూరు అడుగుల్లో నేను నీళ్ళు పోతాను సార్ ఇప్పుడు.
ఇప్పుడు ఇంకా వస్తుందండి.
ఈ సార్ ఇప్పుడు ఇంకా వంకల్లో ఏడంటే ఆడ నీళ్ళు వచ్చేస్తుంది ఇంకా.
ఇప్పుడు నేను ఆలోచించేది ఏంటంటే వర్షాకాలం కంటే ముందు ఎనిమిది మీటర్లు అంటే ఇరవై నాలుగు అడుగుల్లో ఉండాలి.
అవును సార్,
వర్షాకాలం తర్వాత పది మీటర్లు పది అడుగుల్లో ఉండాలి. పది అడుగుల్లో నీళ్లుంటే కరెంటు కూడా ఆదా తగ్గుతుంది, మన తక్కువ ఖర్చు ఇది అవుతుంది.
అవును సార్,
రెండోది భూమి కూడా బాగుంటుంది, చెట్లు పెరుగుతాయి, మీకు ఖర్చు తగ్గుతుంది, మీకు అందరూ కూడా నమ్మకంగా పంటలు వస్తాయి.
అవును వస్తుంది సార్. ఇప్పుడు చాలా గర్వపడతారు సార్.
ఇప్పుడు
ఆ గంగా జలాలు ఇక్కడ వచ్చే తోలికి అందరికీ పండుగలు అయిపోయాయి సార్. అంతా రైతులకంతా పండుగలు అయిపోయాయి
ఊర్లో ఏమనుకుంటున్నారు గ్రామాల్లో?
సార్. ఓ చేయలేదు అందరు సార్ మొక్కేవాళ్ళు. ఆ పుణ్యాత్ముడి నీళ్ళు ఇక్కడ ఎన్నో కిలోమీటర్లకి ఇక్కడ తెచ్చి నీళ్ళు వదులుతూ ఉన్నాడు.
ఒక యజ్ఞంలాగా చేస్తూ ఉంటే అభివృద్ధి, దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఒకప్పుడు మన నియోజకవర్గం చాలా వెనుకబడి ఉంది కదా, ఇప్పుడిప్పుడు అన్ని విధాల అభివృద్ధి అయిందా?
అవును, కుప్పం అంటే కుప్పం చాలా వెనక్కిపోయింది. మీరు వచ్చిన తర్వాత సార్ అది డెవలప్మెంట్ అయ్యింది.
బాగా డెవలప్ అయింది.
కుప్పం ముందరికి వచ్చింది, అన్ని రేట్లు పెరిగింది, అన్ని డెవలప్మెంట్ అయ్యింది.
ఇప్పుడు ఇంకా భూమి రేటు పెరుగుతుంది, అభివృద్ధి అవుతుంది, ఇండస్ట్రీస్ వస్తాయి, పరిశ్రమలు వస్తాయి.
మీరు వచ్చి చేసినాకనే సార్. అవును సార్, అవును. ఈ అందరూ కూడా కాలు వచ్చినాక ఆ భూముల రేట్లు కూడా పెరిగింది కూడా అందుకే సార్. దానికి ముందు ఆ రేట్లు లేదు, చాలా తక్కువలో రేట్లు ఉండింది.
ఓ పెరిగింది కదా. అవును, బాగా అన్నీ వచ్చాయి.
అది వచ్చినాక రేట్లు పెరిగింది కూడా.
మంచిదే, నమస్కారం. రా, నీ పేరేంటా?
చిన్నప్పుడు సార్ ఒళ్ళుకి బాగాలేదు సార్, అలర్జీ నాకు ఒకేసారి హాస్పిటల్ పోవాలా.
చిన్నబ్బా. ఇప్పుడు ఇంకోటి కూడా చేసాం నీకు, మీలాంటి వాళ్ళకి సంజీవిని అని ఒక ప్రాజెక్ట్ ఒకటి తీసుకొచ్చారు. సెల్ ఫోన్లోనే చూసుకొని మీ ఊర్లో ఉండే ఏఎన్ఎంలు కానీ వాళ్ళే నిన్ను గైడ్ చేస్తూ ఉంటారు. మందులు ఇవ్వడం కానీ అన్నీ వాళ్ళే చేస్తారు. నువ్వు హాస్పిటల్ కూడా పోవక్కర్లా, ఇంటికే వస్తారు. నీకేదైనా అవసరమైతే టెస్టులు కూడా ఇంటి దగ్గరనే చేసేస్తారు.
సరే
ఇంటి దగ్గరనే చేసి నువ్వేమేం చేయాలి, ఎంత తిండి తినాలి అవి కూడా నేర్పిస్తారు. నీ జబ్బు ఏంటి, దీనికి ఎట్లా మందులు వాడాలి అనేది ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటే ఉన్నంత వరకు నువ్వు ఆనందంగా ఉంటావు, ఆరోగ్యంగా ఉంటావు.
సరే సార్,
దానికి కూడా ఒక స్కీమ్ తెచ్చాం. భారతదేశానికే దీని సంజీవిని అంటే తెలుసా నీకు?
సరే సార్.
రామాయణం విన్నావా?
అదే సంజీవ్ కూడా తెస్తాడు ఆంజనేయ గారి.
తెస్తారు కదా, తెచ్చినప్పుడు సంజీవ మొక్క తీసుకుంటారు కదా, ఆ మొక్కను ఏం చేస్తారు?
ఎలక్షన్ సార్ ఆయన బతుకుంటాడు.
బతికాడా? మీలాంటి ఆరోగ్యానికి ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా తీసుకొచ్చి మీకు టెక్నాలజీ ద్వారా మీకు అందుబాటులో పెడతా.
సరే సార్.
సంజీవని మరిగా నువ్వు ఆరోగ్యంగా ఉండడానికి ఏం చేయాలో అది చేస్తున్నా. సరేనా? ఫోన్ ఉందా నీకు?
ఓకే సార్.
వాడతావా?
వారు ఇప్పుడు అక్కడ తీసుకొని
ఇప్పుడు సరే, మామూలుగా వాడతావా?
ఎప్పుడు మీ ఫోటో చూసుకోని ఉండేది.
చాలా సంతోషం.
మీరంటే నాకు ప్రాణం.
Thank you. చేద్దాం, ఏం చేయాలో చేద్దాం. మీ భవిష్యత్తు నేను చూసుకుంటా, చేద్దాం. సరేనా? Thank you, thank you, thank you.
Sir
ఏంటమ్మా?
సార్ నేను మాకు అన్నదాత సుఖీభవ పడింది సార్. వ్యవసాయం చేస్తా ఉన్నాను సార్. పాల ఆవులు నా ఆరు ఆవులు ఉన్నాయి సార్. నాకే ఆరు ఆవులు ఉన్నాయి సార్.
ఏంటమ్మా? ఎంత ఆదాయం వస్తుందమ్మా?
సార్ నెలకి అంటే నలభై వేలు వస్తుంది సార్. పూటకు నలభై లీటర్లు పాలు పోస్తా ఉన్నాను సార్ ఒక పూటకి. వ్యవసాయం చేస్తాను
ఎంత ఎంత గడ్డి వేసావమ్మా?
సార్. గడ్డి ఒక అర్ధ ఎకరా వేసినాం సార్.
అర్ధ ఎకరా వేసావు.
వేసినాం సార్. ఇది రాగులు కొంచెం నాటినాను సార్. వ్యవసాయం చేసుకొని.
ఎన్ని ఎకరాల భూమి ఉందమ్మా?
రెండు ఎకరాలు సార్.
భూమిలో ఎంత వస్తుందమ్మా?
పూలు నాటినాం సార్. భూములను ఈ రాగులు వడ్లు వ్యవసాయం చేసుకొని.
ఎంతమంది పిల్లలమ్మా మీ ఇంట్లో? ఎంతమంది?
ఇద్దరు సార్.
ఇద్దరమ్మా.
కొడుకు ఒక కూతురు సార్.
ఏం చదువుతారమ్మా?
కొడుకు డిగ్రీ చదివేసి మైక్ సెట్ పెట్టుకున్నాడు సార్, డెకరేషన్లకు జూమర్లకు పోతాడు.
ఓకే.
మా ఇద్దరు వ్యవసాయమే సార్. కూతురికి పెళ్ళి అయిపోయింది సార్.
కూతురికి పెళ్ళి అయిపోయింది.
పెళ్ళి అయిపోయింది సార్.
నువ్వు ఒక ఐదు లక్షలు సంపాదిస్తున్నావు.
అవును, సంపాదిస్తాను సార్.
చాలా సంతోషం.
కూతురు బస్సులో అన్న ఫ్రీ బస్ ఇచ్చినాడు, బస్సులో వస్తా పోతా రెండు రోజులు వచ్చిపోయింది సార్.
వచ్చిపోయిందా?
అవును సార్.
ఇప్పుడు బస్సు ఫ్రీ వల్ల నిన్ను చూడడానికి వస్తుంది కూతురు, లేకుంటే లేకుంటే ఎగ్గొట్టేది.
ఫ్రీ రెండు సార్లు వచ్చిపోయింది సార్. పని లేదు, మెయింటైన్ లేదు అని చెప్తుంది సార్ పాప.
అదే ఇప్పుడు వస్తా ఉంది.
వస్తుంది సార్ బస్సులో.
ఓకే, నువ్వు కూడా కావాలంటే పోయి రావచ్చు.
పోయి రావచ్చు సార్. నేను గుడిపల్లికి కూడా ఫ్రీగా పోయిస్తాను సార్. ఈవో లీడర్గా చేస్తాను, చేస్తా ఉన్నాను sir.
ఓకే, thank you.
Thank you sir.
నువ్వేంటమ్మా?
Sir నేను శ్రీజ డైరీలో పాలమిత్రగా పనిచేస్తాను సార్.
ఎన్ని ఎకరాల భూమి?
రెండు ఎకరాలు ఉంది సార్.
రెండు. ఏమేమి పంటలు వేసావమ్మా?
రాగులు వేసిన సార్, కొంచెం అన్నం వేసినాను.
డైరీ ఉందమ్మా?
పాలమిత్ర సార్, డైరీ ఉంది సార్.
ఎన్ని ఉన్నాయమ్మా?
రెండు ఆవులు పెట్టుకున్నాను సార్.
ఎంత వస్తుందమ్మా రెండో వల్ల?
వస్తుంది సార్, పదహైదు వేలు ఇరవై వేలు దాకా వస్తుంది సార్.
ఓకే,
మా ఇంటి హ్యాండిక్యాప్ సార్. నాకు ఆరు వేల రూపాయలు పెన్షన్ కూడా వస్తుంది వస్తుంది సార్.
పెన్షన్ కూడా సార్. గవర్నమెంట్ ఇది ఇచ్చేది ఇస్తున్నావు, నీ ఆదాయం కూడా పెంచుకుంటున్నావు.
అవును సార్, పెంచుకుంటున్నాను సార్.
చాలా సంతోషం తల్లి.
Sir photo sir, ఒక ఫోటో సార్.
good, ఎట్రా. Thank you అమ్మా,
నమస్తే సార్.
Thank you అమ్మా.